రాక్షస ప్రేమ పార్ట్ ఎయిటీ. రే, నేనేం నీతో సరదా చేయడం లేదు, నా దగ్గర ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి అంటూ విరాజ్ అతని గురించి తెలుసుకున్నవి అన్నీ ఒక్కోటి చెప్పడం స్టార్ట్ చేస్తాడు. ఫస్ట్ లెటర్ నుంచి స్టార్ట్ చేస్తాను. వనిత రాసినట్టుగా క్రియేట్ చేసిన లెటర్ ఎవరు రాశారో చెప్పనా? నీ ఫ్రెండ్ నీరజ్ రాశాడు. ఎదుటివారి హ్యాండ్ రైటింగ్ను ఈజీగా కాపీ చేయగలిగాడని ఎప్పుడైతే తెలిసిందో అప్పుడు ఆ లెటర్ మీద నాకు అనుమానం కలిగింది. నువ్వు కూడా హ్యాండ్ రైటింగ్ స్పెషలిస్ట్తో వనిత రైటింగ్ చూపించి సూసైడ్ లెటర్ రాపించావేమో అనుకున్నాను. నీరజ్ మీ ఫ్రెండ్ అన్న విషయం నేను మర్చిపోయాను. అతను సాధికతో పాటు మా ఇంటికి వచ్చి కార్డు ఇచ్చినప్పుడు ఎక్కడో చూశాను అనుకున్నాను, కానీ నీ ఫ్రెండ్ అని మాత్రం గుర్తుకు రాలేదు. పెళ్లిలో ఎప్పుడైతే నువ్వు కనిపించావో అప్పుడు కన్ఫర్మ్ చేసుకున్నాను అతను నీ ఫ్రెండ్ అని. ఎమ్మెల్యే గారి ఇంట్లో పెళ్ళి అప్పుడు నువ్వు వాడు నువ్వు వాడు తిరగడం చాలాసార్లు నా కంటపడింది. ఇద్దరినీ పక్కపక్కన చూడగానే అప్పుడు ఫ్లాష్ అయింది అతను నీ ఫ్రెండ్ అని. నీరజ్ నీ ఫ్రెండ్ అని తెలియగానే నేను ఫిక్స్ అయిపోయాను ఆ లెటర్ అతనే రాశాడేమో అని. కన్ఫర్మ్ చేసుకోవడానికి నేను మార్నింగ్ అతనితో ఫోన్లో మాట్లాడాను. నీరజ్ నీరజ్ హ్యాండ్ రైటింగ్లో స్పెషలిస్టే, కానీ అతను నాకు ఎటువంటి లెటర్ రాసి పెట్టలేదు, వనిత లెటర్ రాయలేదు అంటాడు ప్రణవ్. మీరు కావాలని నన్ను ఇరికించడానికి చూస్తున్నాడని దబాయిస్తాడు. నేను మాట్లాడుతుంటే ఎందుకురా మధ్యలో మాట్లాడుతున్నావని లాఠీతో మూతి మీద కొడతాడు విరాజ్. నీకు చాలాసేపు అవకాశం ఇచ్చా, నోరు విప్పి నిజం చెప్తావేమో అని. మాట్లాడమన్నప్పుడు మాట్లాడలేదు, కానీ నేను మాట్లాడుతుంటే నోరు లెగుస్తుందా? నేను చెప్పాల్సినవి పూర్తి చేసే వరకు నువ్వు నీ నోరు తెరిచావో చంపేస్తా. మూతి మీద కొట్టడంతో ఎర్రగా కందిపోతుంది ప్రణవ్ మూతి. నొప్పికి విలవిల్లాడిపోతూ ఉంటాడు ప్రణవ్. నీరజ్తో నువ్వు ఆ లెటర్ ఇండైరెక్ట్గా రాయించావని నాకు తెలుసు. నీ మీద కలిగిన అనుమానం నీ మీద అనుమానం కలిగిన మరుక్షణమే నీరజ్కి కాల్ చేసి నీ ఫ్రెండ్ ఎప్పుడైనా నీతో ఏమైనా లెటర్ రాయించాడా అని అడిగాను. సార్, నా ఫ్రెండ్ చాలా మంచోడు. ఒకసారి ఏదో షార్ట్ ఫిలిం కోసం సూసైడ్ లెటర్ రాయమంటే రాశాను. ఆ షార్ట్ ఫిలింలో అమ్మాయి రైటింగ్ మీద ఒక డైరీ ఉంది. ఇప్పుడు ఆ అమ్మాయి చేయి కట్ అయింది. నువ్వే ఎలా అయినా ఈ లెటర్ రాయి, షూటింగ్కి ఇంపార్టెంట్ అంటే ఒకసారి లెటర్ రాసా అని చెప్పాడు. సో నువ్వు సూసైడ్ లెటర్ రాయించింది నీరజ్తో. వనిత నా స్టేషన్కి వచ్చింది అని ఓ చెప్తున్నావు కదా, వచ్చింది తన నగలు పోయాయని కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చింది. ఆ రోజు నేను ఆమెతో తప్పుగా ప్రవర్తించాలి అనుకోవడం కూడా నిజమే, కానీ ఆఖరి నిమిషంలో నేను ఆమెను వదిలేశాను. తన ఫోన్ కూడా నా స్టేషన్లో మర్చిపోయి వెళ్ళింది. రీసెంట్గానే ఫోన్ యాక్టివేట్ అయింది. తర్వాత నీ చాటింగ్ మొత్తం చదివానురా వనిత ఫోన్లో. ఆ చాటింగ్లో ఏమేముందో నేను చెప్పనా, నువ్వు చెబుతావా అంటాడు విరాజ్. ఏముంటుంది, మేమిద్దరం ఒకరిని ఒకరు ప్రేమించుకున్నాం, అదే ఉంటుంది అని ఒక్కో మాట కూడా ఒక్కో మాట కూడా తీసుకుని చెబుతాడు మూతి మీద బాగా తగలడంతో ప్రణవ్. నువ్వు ప్రేమతో మాట్లాడడం లేదురా, కామంతో చాటింగ్ చేసినట్టు ఉంది.
పెళ్లి కాకుండానే ఆమెను దగ్గరకు తీసుకోవడానికి ఎంత ట్రయల్ చేశావో నీకు నీ చాటింగ్ చదివితే అర్థమైంది. కానీ ఆ పిల్ల అన్నీ పెళ్లి తర్వాతే అనేసరికి నువ్వు పెళ్లి వరకు తీసుకొని వచ్చావు. ఆ పిచ్చి పిల్ల నీ ప్రేమలో ఉండడంతో నీ మాటలు అర్థం చేసుకోలేకపోయింది. వనిత ఆ రోజు స్టేషన్లో ఫోన్ మర్చిపోయింది కాబట్టి ఆ నైట్ నీకు ఆమె రోడ్డు మధ్యలో అయినా కనిపించాలి, లేకపోతే నువ్వే వాళ్ళ ఇంటికైనా వెళ్ళి ఉండాలి. స్టేషన్లో తనకు జరిగినవన్నీ చెప్పి ఉంటుంది నీకు. నువ్వు దానిని అడ్వాంటేజ్గా తీసుకుని తనతో తప్పుగా ప్రవర్తించి ఉంటావు. నీ పని ఎలాగో అయిపోయింది కదా, తనని చంపేసి ఆత్మహత్య కింద క్రియేట్ చేశావు. ఎలాగో వనిత నీకు చెప్పే ఉంటుంది తనని బలవంతం చేస్తున్నప్పుడు తన చెల్లికి ఇన్ఫర్మేషన్ ఇచ్చిందని. ఎలాగో ఆ అమ్మాయి కూడా నన్నే తప్పు పడుతుందని నువ్వు ఇదంతా చేసి ఉంటావు. నువ్వు నీ నోటితో నిజం చెప్పకు ఒప్పుకున్నా లేకపోయినా తనని చంపింది నువ్వే అని నేను క్లియర్గా చెప్తాను. కానీ నాకు నీ నోటి నుండి కావాల్సిన ఒకే ఒక ఇన్ఫర్మేషన్ ఏమిటంటే తనని ఎందుకు చంపావు అని. ఈ ఒక్క విషయం చెప్పావనుకో నిన్ను వదిలేస్తాను అంటాడు విరాజ్. ప్రణవ్ గట్టి గట్టిగా నవ్వుతాడు విరాజ్ చెప్పింది విన్న తరువాత. పిచ్చి పట్టిందా, ఎందుకు నవ్వుతున్నావు అని లాఠీతో ఇంకో దెబ్బ వేస్తాడు నాయక్. నవ్వక ఏడవమంటావా మిస్టర్ విరాజ్ అండ్ నాయక్? ఇప్పుడు నేను వనితను చంపాను అని ఒప్పుకున్నాక ఆ విషయం నీ వైఫ్ వేగాకి చెప్పి నువ్వు సంతోషంగా కాపురం చేసుకుందాం అనుకుంటున్నావా? వేగా ఎలాగో నిన్ను అసహ్యించుకుంటుంది. బిడ్డను కన్న తర్వాత ఎలాగో అది బయటకు వస్తుంది, దాన్ని కూడా అనుభవించిన తరువాత అని ప్రణవ్ అంటుంటే నీ వైఫ్కి నిజం చెప్తానులే అని వెర్రిగా నవ్వుతాడు. అప్పటి వరకు ఆపుకున్న కోపాన్ని ఇంకా అణుచుకోలేకపోయాడు విరాజ్. నా ముందే నా పెళ్ళాన్ని తక్కువ చేసి మాట్లాడతావా, నిన్ను వదిలిపెట్టనురా అని ఇష్టం వచ్చినట్టు కొడతాడు విరాజ్. ఇంకొక ఐదు నిమిషాలు కనుక ప్రణవ్ని అలానే కొడితే అతడు అక్కడే చచ్చి ఊరుకుంటాడని నాయక్ చాలా కష్టంగా విరాజ్ని ఆపుతాడు. ఈరోజు నా చేతిలో చావాలి, నన్ను వదులు నాయక్ అని గింజుకుంటాడు విరాజ్. సార్, మీరు చాలా ఆవేశంలో ఉన్నారు, కొంచెం ప్రశాంతంగా ఆలోచించండి. వాడు చస్తే మనకు ఎటువంటి ఉపయోగం ఉండదు. మీరు మేడ మీరు మేడం సంతోషంగా ఉండాలంటే వాడి చేత నిజం చెప్పించాలి. విరాజ్ కొట్టిన దెబ్బకి ఈసారి ఖచ్చితంగా చచ్చిపోతానేమో అని భయపడిపోతాడు ప్రణవ్. వీణ్ణి ఇలానే ఈడ్చుకుంటూ వెళ్ళి వేగా ముందు నిజం చెప్పిస్తాను అని కట్లు విప్పుతాడు విరాజ్. ప్రణవ్ పరిస్థితి ఏం బాగోలేదు. అక్కడ నుంచి ఒక్క ఇంచ్ కూడా కదలలేకపోతున్నాడు. సార్ మీరు ఆగండి, నేను ట్రై చేస్తాను అని విరాజ్ని పక్కకు తీసుకువెళ్తాడు నాయక్. విరాజ్ని కొంచెం సేపు బయటే ఉండమని చెప్పి ప్రణవ్తో మాట్లాడడం మొదలు పెడతాడు నాయక్. రేయ్, అవసరమా నీకు మా సార్తో? మొదటి నుండి నీ మీద అనుమానం ఉన్నా సరే ఆయన ఎందుకు స్టెప్ వేయలేదో తెలుసా? బలమైన కారణాలు ఏవి అతనికి దొరకలేదు కాబట్టి. ఇన్ని రోజులు ఆయనకి నీ మీద ఉంది అనుమానం మాత్రమే.
కానీ అది ఎప్పుడైతే అనుమానం కాస్త నిజమని తెలిసిందో ఆ వెంటనే నీ మీద నిఘా వేయించి నిన్ను అరెస్ట్ చేయించారు. నువ్వు కనుక నిజం ఒప్పుకోకపోతే నిన్ను చంపడానికి కూడా వెనకాడరు. ఇప్పటికే కొన ఊపిరితో కొట్టుకుంటున్నావు. పూర్తిగా చెప్పే చంపేయకముందే నిజం చెప్తే నీకే మంచిది. ఎన్నో ఏళ్ల క్రితం ఎటువంటి కంప్లైంట్ లేని కేసుని పట్టుకుని నిన్ను జైల్లో వేయడం కుదరదు. నీ మంచి నీ నుంచి నిజం తెలిస్తే వాళ్ళ కాపురం బాగుంటుంది అని మా సార్ అభిప్రాయం. నువ్వు నిజం ఒప్పుకొని నీ దారిన నువ్వు వెళ్ళిపో, నీకు నేను మాట ఇస్తున్నాను అంటాడు నాయక్. నిజం చెప్పి వెళ్ళిపో అంతే అని అతన్ని కన్విన్స్ చేస్తాడు. నిజం ఒప్పుకుంటే ప్రాణాలతో అయినా బయటపడచ్చు అని చెప్పి నాయక్ చెప్పిన దానికి ఒప్పుకుంటాడు ప్రణవ్. సార్, ఆ ప్రణవ్ నిజం చెప్పడానికి ఒప్పుకున్నాడు అని ఎంతో ఆత్రంగా వెళ్ళి విరాజ్కి చెప్తాడు. విరాజ్ క్షణం కూడా ఆగకుండా లోపలికి వస్తాడు. వేగాకి వీడియో కాల్ చేసి దూరం నుంచి ప్రణవ్ మాటలు వినిపిద్దాం అనుకున్నాడు. కానీ ఎన్నిసార్లు ఫోన్ చేసినా వేగా ఫోన్ కలవదు. వాడు నిజం చెప్తా అన్నప్పుడే చెప్పించుకోవాలని ముందు వీడియో తీయాలని నాయక్తో షూట్ చేయమని చెప్తాడు విరాజ్. చెప్పరా ఎందుకు చంపావ్ అంటాడు విరాజ్ ప్రణవ్ని. వనితని నేను ప్రేమించలేదు. ఎవరూ లేని అనాథ కాబట్టి ప్రేమ పేరుతో తనని వాడుకొని వదిలేద్దామనుకున్నాను. కానీ ఆమెకి ఎన్నిసార్లు దగ్గర అవుదామని చూసినా పెళ్లి వంకతో నన్ను దూరం పెడుతూనే ఉంది. ఎలాగో అనాథే కాబట్టి తనని పెళ్లి చేసుకున్న తరువాత వదిలేసినా వచ్చి అడిగేవారు లేరు అనుకుని పెళ్లికి ఒప్పుకున్నాను. అనుకోకుండా నగలు పోవడం, నువ్వు తనతో తప్పుగా ప్రవర్తించడం అన్నీ నాకు అడ్వాంటేజ్ అయ్యాయి. ఆ రోజు స్టేషన్ నుండి వచ్చాక రోడ్ మీద చాలా నిస్సహాయంగా వెళుతూ ఉంది వనిత. తనని నాతో పాటు వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళి ఏంటో కనుక్కుంటే మొత్తం చెప్పింది. స్టేషన్లో ఉన్నప్పుడు తను వేగాకి కాల్ చేశానని చెప్పడంతో నా అదృష్టం బాగుంది అనుకున్నాను. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న అవకాశం వచ్చేసరికి ఆ రోజు తనని తనివి తీరా అనుభవించాలని తనివి తీరా అనుభవించి ఆత్మహత్య కింద క్రియేట్ చేసి నీరజ్తో లెటర్ రాయించాను. పోలీసే తప్పు చేశాడు అనేసరికి వేగా కంప్లైంట్ ఇవ్వడానికి ముందుకు రాదు అనుకున్నాను. నేను అనుకున్నట్టుగానే వేగా కూడా కంప్లైంట్ ఇవ్వడానికి ఒప్పుకోలేదు. ఒకవేళ ఇచ్చినా నా పలుకుబడితో ఏదో విధంగా కేసు డైవర్ట్ చేద్దాం అనుకున్నాను. నాకు అంత ఛాన్స్ ఇవ్వకుండా తనే ఎవరికీ ఆ విషయం చెప్పొద్దు అని చెప్పింది అని స్పృహ తప్పి పడిపోతాడు ప్రణవ్. రే ఇంకా మిగిలింది కూడా చెప్పు అని ప్రణవ్ని లేపుతాడు నాయక్. బాగా దెబ్బలు తగలడంతో తన ఒళ్ళు సహకరించక కళ్ళు తిరిగి పడిపోతాడు ప్రణవ్.
వనితని చంపిన విషయం ఒప్పుకోవడంతో ముందు ఆ వీడియోని వేగాకి చూపించాలి అని ప్రణవ్ బాధ్యత నాయక్కి అప్పగించి వేగా కోసం ఇంటికి వెళ్తాడు విరాజ్. వేగా వేగా అని అరుస్తూ ఇల్లంతా వెతుకుతాడు. వేగా ఎక్కడా కనిపించదు తనకి ఇంట్లో. సుభాష్ని వేగా ఇద్దరూ ఇంట్లో కనిపించకపోయేసరికి కంగారు పడిపోతాడు విరాజ్. ప్రణవ్ మనుషులే వేగాని కిడ్నాప్ చేసి ఉంటారని అనుకున్నాడు విరాజ్. నిండు నెలలతో ఉన్న వేగా పరిస్థితి తలుచుకుంటే విరాజ్ గుండె ముక్కలు అయిపోతుంది. కొద్దిసేపటికి మామూలు అయ్యి నేనెందుకు ఇలా నెగిటివ్గా ఆలోచిస్తున్నాను, సుభాష్ని వేగా ఎక్కడికైనా వెళ్ళి ఉంటారు అనుకుని మొబైల్ తీసి సుభాష్నికి కాల్ చేస్తాడు విరాజ్. ఫోన్ లిఫ్ట్ చేసి, బాబుగారు ఆటోలో ఉన్నాను, ఒక్క నిమిషం, లోపలికి వెళ్ళిన తరువాత ఫోన్ చేస్తాను అంటుంది. ఎక్కడ ఉన్నావని అడుగుతాడు విరాజ్. మన ఇంటి ముందు ఉన్నాను, లోపలికి వస్తున్నా అని చెప్పేసరికి విరాజ్ కూడా ఫోన్ కట్ చేస్తాడు. కూరగాయలు గ్రోసరీస్ పట్టుకుని లోపలికి వస్తున్న సుభాష్ని చూసి మళ్ళీ కంగారు పడటం మొదలు పెడతాడు విరాజ్. సుభాష్ని ఒక్కతే వస్తుంది ఏంటి, వేగా తనతో వెళ్ళలేదా అని ఆలోచిస్తాడు. లోపలికి వచ్చిన సుభాష్ని విరాజ్ని చూసి, మీరెప్పుడు ఇంటికి వచ్చారు విరాజ్ బాబు అని పలకరించింది. టెన్ మినిట్స్ అయ్యింది, ముందు వేగా ఎక్కడ ఉందో చెప్పు అని అడుగుతాడు. ఇంట్లోనే ఉండాలి కదా బాబు, సరుకులు తీసుకొద్దామని నేను మార్కెట్కి వెళ్ళాను అని చెప్పింది. వేగమ్మని అడిగాను ఒక్కళ్ళే ఉండగలుగుతారా అని, ఉంటాను అని వెళ్ళి రమ్మని చెబితేనే నేను బయటకు వెళ్ళాను. అంటే వేగా నీతో పాటు రాలేదా అని అడుగుతాడు విరాజ్. లేదు బాబుగారు, ఏమైంది అని సుభాష్ని కూడా సుభాష్ని కూడా కంగారు పడుతుంది. వేగా కనిపించడం లేదు, ఇల్లంతా వెతికాను. ఏం మాట్లాడుతున్నారు బాబు, ఇంట్లో ఉండాలి కదా అని సుభాష్ని కూడా ఒకసారి ఇల్లు మొత్తం వెతుకుతుంది. విరాజ్ ఫోన్ తీసి వేగా నెంబర్కి కాల్ చేస్తాడు. స్విచ్ ఆఫ్ అని వస్తుంది. సుభాష్నికి సుభాష్ని కంగారుగా వచ్చి సాలి తీర్చుకుంటూ చెప్తుంది, ఇల్లంతా వెతికా బాబు, ఎక్కడా కనిపించలేదు వేగమ్మ అని. నేను బయటకు వెళ్ళి వెతుకుతాను, తను ఇంటికి వస్తే నాకు ఫోన్ చేసి చెప్పు అని విరాజ్ ఫాస్ట్గా కార్ తీసుకొని వేగా కోసం రోడ్ల మీద వెతకడం మొదలు పెడతాడు. ప్రణవ్ స్పృహ తప్పేసరికి నాయక్ డాక్టర్కి కాల్ చేసి పిలిపిస్తాడు. డాక్టర్ ప్రణవ్ని చెక్ చేసి అతని కండిషన్ చాలా సీరియస్గా ఉందని చెప్తాడు నాయక్కి. వెంటనే హాస్పిటల్లో జాయిన్ చేయాలి, అంబులెన్స్ని పిలిపించనా అని అడుగుతాడు డాక్టర్ నాయక్ని. నో డాక్టర్, అతని నుండి రావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇంకా పూర్తిగా రాలేదు. ఇప్పుడు కనుక వీడిని హాస్పిటల్లో జాయిన్ చేస్తే నిజం చెప్పడు, ఏదో ఒక ఇంజెక్షన్ చేసి ప్రస్తుతానికి స్పృహలోకి వచ్చేటట్టు చూడండి అని చెప్తాడు.
నాయక్ చెప్పినట్టుగానే ప్రణవ్కి ఇంజెక్షన్ ఇచ్చి వెళ్ళిపోతాడు డాక్టర్. Thank you doctor, ఏదైనా అవసరమైతే మళ్ళీ కాల్ చేస్తాను అని చెప్పి డాక్టర్ని అక్కడి నుండి పంపించేస్తాడు నాయక్. పది నిమిషాలకి ప్రణవ్ స్పృహలోకి వస్తాడు. రే, ఇందాక సగంలో ఆపేసిన విషయం చెప్పరా అని షర్ట్ పట్టుకుని గుంజుతాడు. ప్రణవ్ చెప్పడం మొదలు పెట్టగానే విరాజ్కి వీడియో కాల్ చేస్తాడు నాయక్. వీడియో కాల్లో ప్రణవ్ మాటలు వినిపిస్తూ స్క్రీన్ రికార్డింగ్ కూడా చేస్తాడు నాయక్. విరాజ్ టెన్షన్గా వేగా కోసం వెతుకుతూ మధ్య మధ్యలో సుభాష్నికి ఫోన్ చేసి అడుగుతాడు, ఇంటికి ఏమన్నా వచ్చిందా అని. ఇంతలో నాయక్ నుంచి వీడియో కాల్ వచ్చేసరికి కార్ని సైడ్కి పార్క్ చేసి ఫోన్ సెట్ చేసుకుని చెవిలో బ్లూటూత్ పెట్టుకుంటాడు విరాజ్. ప్రణవ్ చెంపలని తడుముతూ, చెప్పరా, వనితని చంపాక కూడా వేగా మేడంతో ఎందుకు టచ్లో ఉన్నావు అని రెండు చెంపలు వాయిస్తాడు నాయక్. డాక్టర్ ఇచ్చిన ఇంజెక్షన్ వల్ల మత్తుగా ఉండడంతో చాలా కష్టంగా కళ్ళు తెరుచుకొని చెబుతూ ఉంటాడు, వనితని ఎలాగో అనుభవించాను, వేగాని కూడా అనుభవించాలి అని దానితో మంచిగా ఉన్నట్టు యాక్ట్ చేశాను. వనిత చనిపోయిన తరువాత బాధపడుతున్నట్టుగా నటించి ఆమెకి కొద్ది కొద్దిగా దగ్గర అయ్యాను. ఆ టైంలోనే మళ్ళీ వేగా కూడా విరాజ్ చేతికి చిక్కడం, విరాజ్ గురించి నాకు చెప్పడం మొత్తం జరిగాయి. వనిత చనిపోవడానికి కారణం విరాజే అనే నమ్మకంతో ఉంది వేగా. ఆ నమ్మకం బలపడేటట్టుగా నేను ఇంకొంచెం రెచ్చగొట్టాను. పగా ప్రతీకారం అనే వంకతో వేగాకి మరింత దగ్గరగా ఉండొచ్చు అనుకున్నాను. మంచిగా ఉంటూ వేగాని పూర్తిగా నా వైపుకు తిప్పుకున్నాను. చివరిగా ప్రపోజ్ చేసి తనని కూడా అనుభవిద్దాం అనుకునే టైంకి విరాజ్ వచ్చి నన్ను కొట్టి వేగాని సేవ్ చేశాడు. వేగా మీద కోరిక నాకు ఎప్పటికప్పుడు పెరిగింది కానీ తరగలేదు. వేగా అన్నీ మర్చిపోయి విరాజ్తో మంచిగా ఉండడం నచ్చక నేను హాస్పిటల్లో నుండి డిశ్చార్జ్ అవ్వగానే వేగాని ట్రాప్ చేయడం మొదలుపెట్టా. ఆ తింగరిదానికి వనితని గుర్తు చేసి నా గ్రిప్లో పెట్టుకున్నా. ఇక వేగ నాకు సొంతం అనుకునే టైంకి మళ్ళీ విరాజ్ మధ్యలో ఎంటర్ అయ్యాడు. వేగా ప్రెగ్నె ప్రెగ్నెంట్ అవ్వడంతో విరాజ్ ఆమెని వదలాలి అనుకోలేదు. ఎలా అయినా సరే వేగాని ఒప్పించి బేబీని అబౌట్ చేయిద్దాం అనుకున్నా. ప్రతిసారి విరాజ్ నాకు అడ్డుగానే వచ్చాడు. వేగా కూడా అతనికి బేబీని కనడానికి సిద్ధమయ్యేసరికి నేను కూడా ఒప్పుకోక తప్పలేదు. బేబీని కనే క్రమంలో మళ్ళీ ఇద్దరు ఎక్కడ ఒకటిగా అవుతారేమోనని అనుక్షణం వేగాన్ని కాపలా కాస్తూ తన మైండ్ని డైవర్ట్ చేస్తూ ఉండేవాడిని. బేబీ మీద ప్రేమ పుట్టకుండా ఉండాలని నేను ఆమెని ఎంతలా మార్చుదాం అనుకుంటే విరాజ్ నన్ను అంతగా ఆమెకి దూరం చేశాడు. వేగా ఇంకా నా చేతిలో నుంచి మిస్ అయింది అనుకునే టైంకి విరాజ్ పబ్లో ఒక అమ్మాయితో నాకు కనిపించాడు.
వాళ్ళిద్దరినీ విడదీయడానికి నాకు ఇంకొక మార్గం దొరికిందని మనసులోనే సంతోషపడ్డాను. వీడియో చూపించడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు విరాజ్ వచ్చి మళ్ళీ అడ్డుకున్నాడు నన్ను. సాధిక నీరజ్ పెళ్లిలో చూపిద్దామనుకుంటే మాటల్లో పడి మర్చిపోయాను. చివరికి విరాజ్ నన్ను పట్టుకున్నాడు అని మొత్తం చెప్పి స్పృహ కోల్పోతాడు ప్రణవ్. వేగా మీద ప్రణవ్ ఇంటెన్షన్ తెలిసేసరికి విరాజ్కి కోపంతో నరాలు ఉప్పొంగిపోతాయి. మొదటి నుంచి కూడా వాళ్ళిద్దరి మధ్య ఎడబాటు రావడానికి కారణం ప్రణవ్ అని తెలుస్తుంటే ఒళ్ళు మండిపోతున్నట్టుగా అనిపిస్తుంది. విరాజ్ కనుక ఇప్పుడు ప్రణవ్ ముందు ఉంటే ఖచ్చితంగా చంపేసేవాడు. వేగా కోసం వెతుకుతూనే మొత్తం విన్న విరాజ్ వీడియో కాల్ కట్ చేసి నార్మల్ కాల్ చేస్తాడు నాయక్కి. హలో సార్ చెప్పండి, మేడం గారికి వీడియో చూపించారా అని అడుగుతాడు నాయక్. ప్రణవ్ నిజస్వరూపం తెలుసుకొని ఇప్పటికైనా కళ్ళు తెరుచుకున్నారా మేడం? నాయక్ వేగా కనిపించడం లేదు అని పెద్ద బాంబు విసురుతాడు. విరాజ్ సార్ అని అరుస్తాడు నాయక్. నువ్వు ఆ ప్రణవ్ గాడి నుండి దూరంగా రా అంటాడు విరాజ్. అయినా వాడు వినిపించుకునే స్టేజ్లో లేడు సార్, ఎందుకంటే మీరు ఇచ్చిన డోస్కి బతుకుతాడో లేదో చెప్పడం కష్టం అని చెప్పారు డాక్టర్. అయినా సరే వాడికి దూరంగా రా అని అరుస్తాడు విరాజ్ ఫోన్లోనే. ప్రణవ్కి దూరంగా వచ్చి చెప్పండి సార్, మేడం ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతాడు. తెలియడం లేదు, సుభాష్ని సరుకుల కోసం బయటకు వెళ్ళింది, అప్పుడే ఏదో జరిగింది. సార్ ఇంట్లో మీకేమన్నా అనుమానంగా తోచిందా? అంటే ఏమైనా వస్తువులు పగలడం లాంటివి? అబ్బా అలా ఏం లేదు, నీట్గానే ఉంది. వేగా ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. నాకు టెన్షన్తో ఏం చేయాలో తోచడం లేదు. స్టేషన్లో కానిస్టేబుల్స్కి చెప్పి వెతకమని చెప్పు, నా ట్రయల్స్ నేను కూడా వేస్తాను అన్నాడు విరాజ్. అలానే సార్, మరి ఈ ప్రణవ్ని ఏం చేయమంటారు? హాస్పిటల్లో జాయిన్ చేయనా? వద్దు, ఆ డాక్టర్ని పిలిపించి పై పైన వైద్యం చేయించు అన్నాడు విరాజ్. సరే సార్ అని నాయక్ డాక్టర్కి కాల్ చేసి పై పై వైద్యం చేయమని చెప్తాడు. ఒక ఇద్దరి మనుషుల్ని వాళ్ళకి కాపలా పెట్టి వేగా కోసం వెతకడానికి బయలుదేరతాడు విరాజ్. ఈవినింగ్ కాస్త నైట్ అవుతుంది. విరాజ్ ఎనర్జీ అంతా అయిపోతుంది. వేగా కోసం ఎక్కడ వెతికినా కనిపించదు. ఇంటికి కాల్ చేసి అడిగినా వేగా రాలేదనే చెప్తుంది సుభాష్ని కూడా. Night ten. ఎప్పుడెప్పుడు సాధికని సొంతం చేసుకుందామా అని ఆరాటంగా ఎదురు చూస్తున్నాడు నీరజ్. పాల గ్లాస్ పట్టుకొని లోపలికి అడుగు పెట్టగానే సాధిక చేతిలో గ్లాస్ పక్కన పెట్టి ఆమెను చేతులతో లిఫ్ట్ చేసి బెడ్ మీద పడుకోబెడతాడు. ఏంటిది నీరజ్, ఇంత తొందర అయితే ఎలా చెప్పు అంటుంది సాధిక.
ఇప్పుడు తొందరపడకపోతే తప్పు పాప అని ఆమె చీరని కొద్ది కొద్దిగా తీస్తుంటాడు. నాకు సిగ్గుగా ఉంది అంటూ కళ్ళని కళ్ళకి చేతులని అడ్డు పెట్టుకుంది. మొదటిసారి కదా అలానే ఉంటుంది అంటూ ఆమె లిప్స్ అందుకుంటాడు నీరజ్. అప్పటి వరకు ఉన్న భయం కొద్ది కొద్దిగా పోయి ప్రేమగా మారుతుంది. నీరజ్ వీపు చుట్టూ చేయి వేసి అతనికి కోఆపరేట్ చేయడం మొదలు పెడుతుంది సాధిక. ఈరోజు నీరజ్ సాధిక వాళ్ళ ఇంట్లో నోములు కదా, అక్కడికి ఏమైనా వెళ్ళిందా అని ఆలోచిస్తాడు విరాజ్. ఒకసారి సాధికకి కాల్ చేస్తే తెలుస్తుంది అని వెంటనే సాధికకి డైల్ చేస్తాడు. మంచి మూడ్లో ఉండగా ఫోన్ మోగేసరికి చిరాకు పడతాడు నీరజ్. ఈ టైంలో ఫోన్ ఎవరు చేస్తున్నారు, అయినా ఇది నా రింగ్ టోన్ కాదే అని ఆలోచిస్తున్నాడు. అది నా ఫోన్ అంది సాధిక బెరుగ్గా. ఒసే ఫస్ట్ నైట్ రూమ్లోకి ఎవరైనా ఫోన్ తెస్తారా, మూడంతా స్పాయిల్ చేశామంటాడు నీరజ్. ఆ ఫోన్ అలానే మోగిపోతు మోగి ఆగిపోతుందిలే, మీరు రండి అంటూ మీదకు లాక్కుంది నీరజ్ని Sadhika. Sadhika please phone lift చేయి, అర్జెంట్ అని మళ్ళీ మళ్ళీ కాల్ చేస్తూనే ఉంటాడు విరాజ్. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. వేగా పాప ఎటుపోయిందో, సాధిక ఫోన్ లిఫ్ట్ చేస్తుందా? మిమ్మల్ని టెన్షన్ టెన్షన్లో పెట్టి వదిలేశాను కదా. నీరజ్ ఫస్ట్ నైట్ జరుగుతుందంటారా? For more updates do follow me. Story continues. చెప్పాను కదా ఏ అప్డేట్లో వస్తుందో తెలియదని, బిగ్గెస్ట్ ట్విస్ట్ వస్తుందని. ఇదేనండి ట్విస్ట్. మీకు నచ్చింది అనుకుంటాను. అండ్ లైక్స్, షేర్స్, కామెంట్స్, సబ్స్క్రిప్షన్తో మోత మోగిపోవాలి. ఎందుకంటే మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న సీరియస్ అయిన అప్డేట్ అయితే ఈరోజు వచ్చేసింది కాబట్టి. స్టోరీ ఇలాంటి ట్విస్టులతో ఇంకా ముందుకు వెళ్తూనే ఉంటుంది. మిమ్మల్ని అయితే ఎక్కడా డిసప్పాయింట్ చేయదు. మీలోని హార్ట్ మీ హార్ట్ బీట్ని అయితే ఫుల్గా పెంచేస్తుంది. ఇక్కడ నుంచి నేను ఎప్పుడో రాసేసి ఉంచుకున్నాను చెప్పాను కదా స్టోరీని, మళ్ళీ రివైండ్ చేసుకున్నాను కదా, ఆ ఎక్సైట్మెంట్ మళ్ళీ నాకు అప్పుడెప్పుడై అప్పుడు ఎలా అయితే ఫీల్ అయినా అప్పుడు అలా వచ్చేసింది. నేనే చాలా ఎక్సైట్మెంట్గా ఫీల్ అయిపోయానండి. Thank you so much. Please do follow me.